పంచముఖ గాయత్రిగా సీతని లోకానికి చెప్పాడు ఆనాడు రాముడు. జై శ్రీరామ్. శ్రీరామ కథ డెబ్భై ఆరవ భాగం. హనుమంతుణ్ణి అలా చూసిన సీతమ్మ ఆశ్చర్యపోయి, నాయన నాకు తెలుసు నువ్వు ఎవరివో. వంద యోజనాలు సముద్రాన్ని దాటి వచ్చినప్పుడే నువ్వు ఎవరో గుర్తించాను. అలా రాగలిగిన శక్తి గరుత్మంతుడికి ఉంది, నీ తండ్రి వాయుదేవుడికి ఉంది, నీకు ఉంది. నువ్వంత సమర్థుడు సమర్థుడివి కాకపోతే రాముడు నిన్ను నా దగ్గరికి పంపడు. నేను నీ వీపు మీద కూర్చుని ఆవలి ఒడ్డు వచ్చేటప్పుడు నేను సముద్రంలో పడిపోవచ్చు, లేకపోతే రాక్షసులు నీ దారికి అడ్డం రావచ్చు. అప్పుడు నీకు వాళ్ళకి యుద్ధం జరగచ్చు. ఆ సమయంలో నువ్వు వాళ్ళతో యుద్ధం చేస్తావా లేక నన్ను కాపాడుకుంటావా? ఒకవేళ ఏ కారణం చేతనైనా నేను మళ్ళీ రాక్షసులకి దొరికితే రావణాసురుడు నన్ను ఎవరికీ తెలియని ప్రదేశంలో దాసివేయించవచ్చు. అందుచేత నేను నీ వీపు మీద కూర్చుని ఆవలి ఒడ్డుకు రావటం కుదరదు. అమ్మా, నేను యుద్ధంలో చెయ్యగలను, నిన్ను క్షేమంగా రాముడి దగ్గరికి తీసుకెళ్తాను అని అంటావేమో. నేను స్పృహలో ఉండగా తెలిసి తెలిసి రాముణ్ణి తప్ప వేరొక పురుషుణ్ణి నా చేతితో స్పృశించను. రాముడే వచ్చి రావణాసురుణ్ణి సంహరించి నా చెయ్యి పట్టుకుని ఈ సముద్రాన్ని దాటించాలి అన్నది. అప్పుడు హనుమంతుడు ఒక నరకాంతగా ఉండి ఇన్ని కష్టాలు పడుతూ ఇటువంటప్పుడు కూడా నేను రాను అనడం నీకే చెల్లింది తల్లి. నువ్వు నా వీపు మీద కూర్చుని రాను అంటున్నావు కదా, పోనీ రాముడి దగ్గరకు నేను వెళ్ళి విజ్ఞాపన చేయటానికి ఏదైనా ఒక అభిజ్ఞానాన్ని కటాక్షించు తల్లి అన్నాడు. అప్పుడు సీతమ్మ అనింది, ఒకానొకప్పుడు అరణ్యవాసం చేసేటప్పుడు చిత్రకూట శిఖరాల మీద ఆశ్రమాన్ని నిర్మించుకుని అక్కడున్న తపోభూముల్లో నేను రాముడు విహరిస్తూ ఉండేవాళ్ళం. అటువంటి సమయంలో ఈశాన్య పర్వతాన్ని దిక్కులో ఉన్న ఒక చిన్న పర్వతం మీద మేము విహరిస్తున్నాము. అప్పుడు రాముడు అక్కడున్న కొలనులోని నీళ్ళల్లో ఆడుకుని తడిబట్టలతో పరిగెత్తుకుంటూ నా దగ్గరికి వచ్చి నా పక్కన కూర్చున్నాడు. రాముడికి రావణాసురుడికి అప్పటి వరకు ఎటువంటి శత్రుత్వము లేదు. ఇంకా కొన్ని సంవత్సరాల్లో అరణ్యవాసం పూర్తయి రాముడు అయోధ్యకు వెళ్ళిపోతాడు. అవతార ప్రయోజనం కోసం రావణాసురుడు సీతమ్మని ఎలాగూ అపహరిస్తాడు. కానీ సీతమ్మకి ఏదన్నా అపకారం జరిగితే రాముడు ఎలా స్పందిస్తాడో చూద్దామని దేవతలు ఇంద్రుడి కొడుకైన కాకాసురుణ్ణి పంపారు. ఆ కాకాసురుడు కాకి రూపంలో పర్వతం మీద ఉంటాడు. ఆ సమయంలో నేను కొన్ని మాంస ముక్కలు, ఒరుగులు, ఒరుగులంటే వడియాలన్నమాట, ఆ ఒరుగుల్ని అక్కడ ఎండపెట్టాను. నా పక్కన కూర్చున్న రాముడు సంతోషంగా నాతో మాట్లాడుతున్నాడు. అప్పుడు కాకాసురుడు అనే కాకి అక్కడికి వచ్చి ఆ ఒరుగుల్ని తినటం ప్రారంభించింది. అప్పుడు నేను ఒక మట్టి బిడ్డను తీసి ఆ కాకి మీదకి విసిరాను. అప్పుడు ఆ పక్షి నా వక్షస్థలం మీద వాలి తన ముక్కుతో గాడి చేసి నా మాంసం పీకింది. ఆ బాధతో నేను గిలగిలలాడటం వలన నా వడ్డాణం జారింది. నేను ఆ వడ్డాణాన్ని తన కాకి మీదకి తీసి ఆ వడ్డాణాన్ని తీసి కాకి మీదకి విసిరేశాను. విసిరబోతే రాముడు నన్ను చూసి నవ్వి, సీత, కాకి మీదకి బంగారు వడ్డాణం వడ్డాణం విసురుతావా అన్నాడు. తర్వాత నేను ఆ బాధని ఓర్చుకుని రాముడి ఒడిలో తలపెట్టుకుని నిద్రపోయాను. నేను అలా రాముడి ఒడిలో తలపెట్టుకుని ఉన్నంతసేపు ఆ కాకి రాలేదు. మళ్ళీ కొంతసేపటికి నేను నిద్రలేచాను. అప్పుడు రాముడు నా ఒడిలో తలపెట్టుకుని నిద్రపోతున్నాడు. అప్పుడు మళ్ళీ ఆ కాకాసురుడనే కాకి నా వక్షస్థలం మీద కూర్చుని మళ్ళీ గట్టిగా నా శరీరంలో నుంచి పొడిచి ఒక మాంసాన్ని తినింది. అప్పుడు నా శరీరం నుండి నెత్తురి ఉబికి రాముడి నుదుటి మీద పడింది. అప్పుడు రాముడు లేచి ఇంత నెత్తురు ఎక్కడిది అని చూసేసరికి వక్షస్థలం నుండి నెత్తురు కారుతూ ఏడుస్తూ నేను కనపడ్డాను. అప్పుడు ఆయన నోటి నుండి అప్రయత్నంగా ఒక మాట వచ్చింది, ఎవడురా ఐదు తలల పాముతో ఆటలాడేవారు అని గద్దించాడు. సీతమ్మకి పంచముఖ గాయత్రిగా రాముడు ఆనాడు లోకానికి చెప్పాడు. అప్పుడు ఆయన చుట్టూ చూసేసరికి అక్కడ నెత్తురుతో మాంసం ముక్కతో కాళ్ళకి నెత్తురుతో ఈ కాకి కనపడింది. అప్పుడు రాముడు అక్కడ ఉన్న ఒక దర్భని గడ్డిని తీసి దాని మీద బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రించి మంత్రపూరితమైన అస్త్రాలను ప్రయోగించేటప్పుడు బాణాలు అవసరం లేదు, దేనినందైనా ఆ మంత్రాన్ని అభిమంత్రించి ప్రయోగించవచ్చన్నమాట. అందుకని రాముడు ఆ దర్భం తీసుకుని విడిచిపెట్టాడు. అప్పుడు ఆ బ్రహ్మాస్త్రం కాకిని తరిమింది. ఆ కాకి మూడు లోకాలు తిరిగి అందరి దగ్గరికి వెళ్ళింది. కానీ అందరూ రాముడు చంపుతానని అస్త్రప్రయోగం చేస్తే మేము రక్షించలేం, నువ్వు వెళ్ళిపో అన్నారు. ఆ కాకి అన్ని చోట్లకి తిరిగి తిరిగి రాముడున్న చోటకి వచ్చి నమస్కారం చేస్తూ పడిపోయింది. మంత్రాలతో అభిమంత్రించిన అస్త్రాలకి ఒక మర్యాద ఉంటుంది. అదేంటంటే వెన్ను చూపించి పారిపోతున్న వాడిని ఆ అస్త్రం కొట్టదు.
ఎదురు తిరిగి యుద్ధం చేసేవాడిని మాత్రమే కొడుతుంది. కాకాసురుడు ఆ బ్రహ్మాస్త్రానికి ఎదురు తిరగకుండా వెన్ను చూపించి పారిపోతున్నాడు కనుక అది అతన్ని సంహరించలేదు. రాముడు ఆ కాకిని చూసి, నా దగ్గరికి వచ్చి పడిపోయావు కనుక నువ్వు నాకు శరణాగతి చేసినట్టే, అందుకని నేను నిన్ను విడిచిపెట్టేస్తున్నాను. కానీ ఒకసారి బ్రహ్మాస్త్రాన్ని చేసిన తర్వాత ప్రాణములతో సమానమైన దానిని ఒకటి ఇచ్చేయాలి, మరి నువ్వేమిస్తావు అని ఆ కాకాసురుణ్ణి రాముడు అడిగాడు. అప్పుడు కాకాసురుడు తన కుడి కన్నుని బ్రహ్మాస్త్రానికి ఆహారంగా వేసి రాముడికి నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. ఆనాడు ఒక కాకి మీద బ్రహ్మాస్త్రం చేసిన రాముడు ఇవాళ ఎందుకు ఊరుకున్నాడో ఆలోచించుకుని ఒకసారి ఆలోచించుకోమను ఆలోచించుకోమని ఒకసారి రాముడికి చెప్పు అని సీతమ్మ కాకాసుర వృత్తాంతాన్ని హనుమకు చెప్పింది. తర్వాత సీతమ్మ అంది, శత్రువులను సంహరించగలిగిన సమర్థత కలిగిన ఓ హనుమ, నా వల్ల చిన్నదో పెద్దదో ఒక పొరపాటు జరిగి ఉండుంటుంది. మా అత్తగారు కౌశల్యాదేవి లోకమునంతటినీ రక్షించమని కొడుకును కనింది. ఆ రాముడి పాదాలకు సాంజలి బంధకంగా నమస్కరించానని చెప్పు. దశరథ మహారాజు మరణించినా కూడా రాముడు ఆ బాధని పొందలేదు అంటే లక్ష్మణుడు తనకి పక్కన ఉండటమే కారణం. వదినని తల్లిలాగా చూసే స్వభావం ఉన్నవాడు లక్ష్మణుడు. లక్ష్మణుడికి నాకు కొడుకుతో సమానమైన వాడు. ఆ లక్ష్మణుణ్ణి కుశలమడిగానని చెప్పు. సుగ్రీవుణ్ణి కుశలమడిగానని చెప్పు. హనుమ, నీ యొక్క వాక్కుల ద్వారా రామచంద్రమూర్తి మనసులో నా యందు ఉన్నటువంటి ప్రేమ ఉద్దీపింపచేసి నన్ను తొందరలో తీసుకెళ్ళేటట్టు చెయ్యి అన్నది. అప్పుడు హనుమంతుడు, అమ్మా, కాకాసుర వృత్తాంతం చెప్పావు, దీంతోపాటు ఇంకొక అభిజ్ఞానాన్ని ఇస్తావా, తీసుకెళ్తాను అన్నాడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.